అంటే నాన్నగారు లేకుండా జీవితాంతం ఇటాగే ఒంటరిగా ఉండిపోతావా అవునరా ఉండిపోదాం అనుకుంటున్నాను నీకేమైనా అభ్యంతరమా కొంచెం అభ్యంతరమే నేను మా నాన్నగారితో ఉందామని అనుకుంటున్నాను ఇంతకాలం లేని నాన్న ఇప్పుడు కాల్సి వచ్చాడరా ఇంతకాలం మా నాన్న ఇక్కడ ఉన్నట్టు నాకు తెలియ కదా అయితే ఇప్పుడు ఏమంటారా ఏమంటారా నువ్వు నాన్న దగ్గర మనం వెళ్ళిపోతేనే బాగుంటుంది నేను రానరా నువ్వు వెళ్ళు నిజంగా వెళ్ళమంటే అలాగే వెళ్ళిపోతా బెదిస్తున్నావా వెళ్ళు వెండిపోమంటావా వెళ్ళిపోమంటావా వెండిపోవ అంటావా ఇంకెందులో నిలబడ్డా అందుకే వచ్చేసా చూడండి అది పిచ్చిదే కావచ్చు తల బిరుసే కావచ్చు ఏదో తెలియని తనంతో మిమ్మల్ని దూరం చేసుకుని ఉండొచ్చు కానీ రేపెప్పుడైనా తన తప్పు తెలుసుకొని మీకు దగ్గర అవ్వాలనుకుంటే వీలేదు ప్రభాకర్ గారు నేను ఈ మిత్ర ద్రోహం చేయలేను చిత్ర తనకు తానే ద్రోహం చేసుకుంది సుమిత్ర మా ఇద్దరి గురించి నీకు బాగా తెలుసు నా జీవితంలో చిత్ర ఏర్పరిచిన శూన్యాన్ని నువ్వే భర్తీ చేయగలవు అందుకే నేను అర్థిస్తున్నాను నా మాట కాదనుకో ప్రభాకర్ గారు మీరు చిత్రకు మాత్రమే ఆస్తిని అపహరించగలిగే ధైర్యం నాకు లేదు చూడు సుమిత్ర నీకు సంగతి చెప్తాను రోడ్డు మధ్యన రూపాయి బెళ్ళ ఒకటి పడి ఉంది గుడ్డివాడ దాన్ని చూడలేక తొక్కేసి దాటి వెళ్ళిపోయాడు కళ్ళున్న వాడు ఒకడు దాన్ని చూసి కళ్ళ కదుకొని జేబులో వేసుకున్నాడు అది వాడు తప్పు కాదు అయ్యో గుడ్డివాడు చూడలేక వదిలేసి వెళ్ళిపోయాడే అది వాడి సొమ్మేని బీడు వదిలేసి వెళ్ళిపోతే అది వీడి తెలివి తక్కువతనం అవుతుంది అలాగే కాదనుకొని చిత్ర వదిలేసిన నన్ను నీ సొంతం చేసుకోవటంలో నీ తప్పేమీ లేదు ప్రభాకర్ గారు ఈ రూపాయి వెళ్ళ గుడ్డివాడు చూడలేక వదిలేసింది కాదు చిత్ర గుడ్డితనంతో జారి విడుచుకున్నది కళ్ళున్న మనం దాని కళ్ళు తిరిపించి దాని సొమ్ము దానికి అప్పగించడమే ధర్మం సుమిత్ర ఈ డొంక తిరుగులన్నీ నాకు అనవసరం చిత్రకు నాకు తెగ తెంపులైపోయింది మేమిద్దరం కలిసి బ్రతికే అవకాశం ఈ జన్మకు లేదు రాదు రానివ్వదు అందుకే ఆఖరసారిగా అడుగుతున్నారు చిత్ర స్నేహితురాలుగా కాదు పెళ్లి కాని ఒక మామూలు ఆడపిల్లగా సమాధానం చెప్పు నన్ను పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమా కాదా తిండి లేక అల్లాడిపోతురా వాడికి పంచపక్ష పరవాణాలు ప్లేట్లో పెట్టి అందిస్తే ఏమంటాడు తనకు ఆ అన్నాన్ని ప్రసాదించిన భగవంతుడికి ఓ నమస్కారం చేసి ఆ ప్రసాదాన్ని కళ్ళకద్దుకుని తీసుకుంటాడు నీ నుంచి నేను కోరుకున్న సమాధానం అదే నా మాట మన్నించినందుకు చాలా సంతోషం అతి త్వరలో మన పెళ్లి జరుగుతుంది వస్తాను కాపాడు తల్లి కాపాడు పాయి మాయి అమ్మా చిత్రమ్మ తల్లి నీకు నీ మొగుడు అక్కర్లేదు చిత్తు కాగితం మీద ఓ సంతకం పెట్టి అతను మొహాన్న విసిరి కొట్టావు ఓకే అది నీ స్వవిషయం కానీ నా సుమిత్ర నా సుమిత్రను నాకు దక్కించు తల్లి నాకు దక్కించు ఏంటి ఇంకా అయిపోయింది అంతా అయిపోయింది ప్రభాకర్ సుమిత్రను మాయ చేసి మోసం చేసి వల్ల వేసుకున్నాడు మాట్లాడకండి మాయన ఎప్పుడు ఆయన పంచాడు ఇంకా మీ ఆయన ఏమిటమ్మా ఇప్పుడు మీకు ఆయన మాజీ ముగుడు నా పాలిట యముడు నా సుమిత్రకు కాబోయే భర్త రేపో ఎల్లుండో వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారట సుమిత్రకి మా ఆయనకి పెళ్ళ నేను చచ్చిన నమ్మను నువ్వు నమ్మితే నాకేం నమ్మకపోతే నాకే అయినా ఒకరి నమ్మకాలతో వాళ్ళకి ఇప్పుడు పని లేదమ్మా సరదాలట షికార్లట సినిమాలట షాపింగులట అబ్బా అబ్బా అవి చూడటానికి రెండు కళ్ళు చాలావేమో తల్లి పండు ముత్త ఉండే నా సుమిత్ర పదహారేళ్ల పడుచులా తయారైందంటే నమ్ముతల్లి అయిపోయిందమ్మా అంతా అయిపోయింది ప్రభాకర్ నా బ్రతుకులో నిప్పులు పోచాడు వస్తానమ్మా వెళ్ళొస్తాను నన్ను ఇప్పుడు వస్తాను నువ్వా చిత్రా నేనే మీ ఇంటికి రావాలనుకున్నాను నువ్వే వచ్చేసావు ఏమిటి తెల్లచీర మల్లెపూలు జడ ముసలి ముత్తలా తయారైవే ఎక్కడికి బయలుదేరుతున్నావు ఏం లేదు ప్రభు సినిమాకి వెళ్దామంటేను తయారయ్యాను ఆహా అయితే నేను విన్నది నిజమేనమాట ఏం విన్నావు నీకు ప్రభుకి పెళ్ళగా నిజమేనే ఇన్నాళ్ళకి నా జీవితం ఒక గాడిలో పడబోతుంది గాడిలో కాదు గోతులో పడిపోతుంది చిత్ర కక్కిన కూటి కోసం ఆశపడేవారు చివరికి గోతులోనో నూతులోనో పడతారు ప్రభుకి నాకు పెళ్లి జరుగుతుందంటే నువ్వు సంతోషపడతావు అనుకున్నాను దేనికి సంతోషం నువ్వు పొడుస్తున్నా వెన్ను పోటుగా నాకు ఆయన చేస్తున్న నమ్మక దోహానికా చిత్రా నువ్వేం మాట్లాడుతున్నావో నీకే అర్థమైనట్లేదు ప్రభుతో తలదెంపులు చేసుకున్నావు ఆయనకు విడాకుల పత్రం రాసచ్చావు ఇప్పుడు తోడులేని తోడు లేని ఏకాకి ఆయనకు ఒక ఆడతోడు కావాలి నాకు ఒక మగాడి నీడ కావాలి నీకు నీడ కావాలంటే నా మగ్గర దొరకడే నాతో ఎంత స్నేహం చేశావు నాకు కన్యం చేయడానికి మరకలు అవుతుందే పాపిస్తున్నాం ప్రభు నాకు రోడ్డు మీద దొరికిన రూపాయి బిళ్ళ కథ కూడా చెప్పాడు అది నీకు చెప్పాలనుంది చెప్పనా నువ్వు చెల్లం రూపాయి నువ్వు నా కథ చెప్పేదేమిటే గోడి చెవి ఇంతకాలం నువ్వు పెళ్లి చేసుకోకుండా ఉన్నది ఎందుకేనా మా ఎగ్రెస్ పోవాలనా ఆయంతో కలిసి సినిమాతావా సినిమాకి ఓ సిక్కుమని దానా ఎంత కాను నీ బుద్ధితో తెలుసుకోలేకపోయానే చంపేస్తా చంపేస్తావా నన్ను చంపేస్తావా అసలు చావాల్సింది నేను కాదు నువ్వు ఆడదానిగా పుట్టి మొగుణ్ణి దక్కించుకోలేని తెలుగు తక్కువరానికి నువ్వేంత విషయం మీద చావాలి నీ గుండెల్లో తలదాచుకోవాలని ఆశగా వచ్చిన వాణ్ణి అహంకారంతో అహంభావంతో దూరంగా వెళ్ళగొట్టుకున్న నువ్వే ఉరి కోసుకొని చావాలి భర్త మనసును అర్థం చేసుకుని ముసులుకోగలిగిన శాంతం సహనం లేని ఆడదే ఆడదే కాదే ఎందుకే నీకు అహంకారం ఎందుకే నీకు తలబిరుసు ఎందుకే ఆ పట్టుదల ఏమిటే గొప్ప ఓ దిక్కుమాలను నర్సు ఉద్యోగం చేస్తూ ముష్టి మూడు వందల రూపాయలు సంపాదిస్తున్నావానా పిచ్చిదానా ఎన్ని చదువులు చదివినా ఎంత పెద్ద ఉద్యోగాలు చేసినా దేశాలు ఏలినా ప్రపంచాలు తిరిగినా చివరికి ఆరద బ్రతకాల్సిందే మగాడి కిందేనే అతను మోచేతి కింద నేను తాగాల్సిందే ఈ సత్యాన్ని తెలుసుకోలేక ఎంగిర విస్తరాక ఎగిరెగిరి పడ్డావు ఇప్పుడు అనుభవిస్తున్నావు ఇకనైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని బుద్ధిగా బ్రతకడానికి ప్రయత్నించు వెళ్ళు ఇదిగో ఇంకోసారి నా గడపతో గొడవ చేసావు ప్రభుతో చెప్పి నీకు బుద్ధి చెప్పించాల్సి ఉంటుంది వెంకటేశ్వర కళ్యాణ మంటపంలో ప్రభాకర్కి సుమిత్రకి పెళ్లి మీరు తప్పకుండా రావాలి ఇద్దరు మరీ మరీ చెప్పమన్నారు వస్తానండి ఏమిటి అలా చూస్తున్నారు ఓ మొన్న అంతగా ఆవేదన పడిన నేను ఈ కార్డులు పంచుతున్నాను ఏమిటి ఆయన సుమిత్ర నా సుమిత్ర నా సుమిత్ర ఇన్నేళ్లకి పెళ్లి కూతురు కాబోతుందండి అఫ్కోర్స్ పెళ్లి కొడుకుని నేను కాకపోవచ్చు ఐ డోంట్ కేర్ చూడండి నా ఆనందమే నా ఆనందం ఈ ప్రపంచంలో సుమిత్రకి నా అని చెప్పుకోగలిగిన వాణ్ణి నేను తప్ప ఇంకెవరున్నారు చెప్పండి అందుకే అందుకే సుమిత్ర పెళ్లి నా చేతుల మీదుగా నేనే స్వయంగా జరిపిస్తున్నాను తప్పకుండా వస్తారు కదూ వస్తానండి అమ్మా నేను నాన్నగారి పెళ్లికి వెళ్దాం అనుకుంటున్నాను పెళ్ళి ఎవరు పెళ్ళరాడు వెళ్ళి నాకు దృష్టి పెట్టి నేను చచ్చిన తర్వాత అత్యధికి దిలుపు పెట్టి నేను కాలు పూర్తయిన తర్వాత ఆ పూర్తిని పొట్ల తీసుకెళ్ళి వాళ్ళు కాలు కవరా బానే ఉంది కేదులారా చేసుకుని ఇప్పుడు నన్ను కొడతా లాభం ఏంటి బానే ఉంది కేదులారా చేసుకుని ఇప్పుడు నన్ను కొడతా లాభం ఏంటి బానే ఉంది కేదులారా చేసుకుని ఇప్పుడు నిన్న పడే ఇదంతా చేసింది నాయనమ్మ అని నా అనుమానం నాయనమ్మ అవుందా మీ నాయనమ్మకి నేను ఇలా బ్రతకడం కూడా ఇష్టం లేదు నేను చస్తే చూసి ఆంధ్రపడతామని చివరి ప్రయత్నం చేస్తోంది కట్టుకున్న పెళ్ళాన్ని నేను ఉండగా నా ముగ్గురు ఇంకో పెళ్లి చేయాలనుకుంటుంది చూస్తాను ఇవాళ ఆ పెళ్లి ఆగనైనా కాగానే నేను చావనైనా చావాలి పద పాలేసుకుందాం కావాలండి నువ్వు వెళ్ళరా రెండు రోజులుగా నిన్ను చూడకపోతే ఈ నాన్నమ్మ ఎలా ఉండగలదురా తీరా మీ అమ్మ నిన్ను రానిచ్చిందా లేదు నాయనమ్మా అమ్మ కూడా వచ్చింది మీ అమ్మ కూడా వచ్చిందా ఏదిరా అదిగో అక్కడ ఇంట్లో ఒకప్పుడు కోడల పదవి వెలగబెట్టిన వాళ్ళు పరాయి వాళ్ళ నా గేటుకు అవతల నిలబడ్డం ఎందుకు ఇంట్లోకే రావచ్చుగా దరిదాపులకు వస్తే కాళ్ళు వెళ్ళతానన్నారుగా అందుకే రాలేదు బయటే నిలబడాలనుకున్నప్పుడు అసలు ఈ ఇంటి ఛాయలకు రావడం ఎందుకు గొప్ప అత్తగారిని చూద్దామని చింతదచ్చినా పులుపు చావలేదు నడువు వంగినా మీ నాలుగు పదులు తగ్గలేదుగా నాలుగేళ్లలో మీ నడువు వంగుతుంది అప్పుడు చూద్దాంలే మీ సంగతి గొప్పింటి అత్తగారిని చూసావుగా ఇక వెళ్ళు నేనే వెళ్తానికి రాలేదు ఇవాళ చాలా బ్రతుకు తేల్చుకుంటావని వచ్చాను ఏమిటి నీకే న్యాయంగా ఉందాగా ఉందా నేనైతే పర్లేదు సరే నా మామూలు నేను బ్రతుకుతున్నాను మళ్ళీ నన్ను రచ్చి నా బ్రతుకు నాశనం చేయాలని చూస్తారా అదిగో అదిగో ఆ పొగరే ఆ తల గునమే నీ బతుకును ఒక్కడు నాశనం చేసేది నీ నోటి పొగరుతూ నువ్వే నాశనం చేసుకున్నావు ఈ నెడ తర్వాత కలిసాం పెద్దదాన్ని మంచి చెడ్డా మాట్లాడకుండా పోట్లాడిపోదామని వస్తావా బుద్ధి లేదు అవును నాకు బుద్ధి లేదు నిజమే నాకు బుద్ధి లేదు బుద్ధి లేక బంగారు లాంటి మొగ్గుని దూరం చేసుకున్నారు నాకైతే మీరు చెడి పెద్ద కూర్చుంది మీరు రాసిచ్చాను సరే మీరు పెద్దవారు మీకైనా బుద్ధి ఉంటాకల్లా అదేదో చిన్నది తెలియజేసింది బుద్ధి చెప్పి దాని కాపురం ఎలాగైనా నిలబడదా లేకుండా నా మొగ్గుని నా కాకుండా చేస్తారా అది మళ్ళీ పెళ్లి చేయాలనుకుంటారా మళ్ళీ పెళ్ళ ఎవరికి మళ్ళీ పెళ్ళి పెళ్లి నాన్నగారికి పెళ్లి చేసుకోబోతున్నాడు ఇది కూడా శుభలాకా Oh, my God. ఏంటి ప్రభు మళ్ళీ పెళ్లి చూసుకోబోతున్నాడా నా బిడ్డంతో పాన్ పని చేస్తున్నాడంటే నేను నమ్మలేకుండా ఉంటాను చేసినంత చేసి ఈ నాటకాలు ఎక్కువ తమిళ గస్తో వెలుగుట్టారు ఇత్కలా సాణించారు ఇప్పుడైతే పెళ్లి చేసి నన్ను పూర్తిగా పెలుకుంటారు అలాగే చచ్చిపోతాను ఇంత విషయం ఉండి చచ్చిపోతాను లేదా నేనే గోత్రులను తోడి దూకి వెళ్తున్నాయని కొన్నాడు ఆమెని ఈ ఆవేశమే మన బొత్తని ఇంత దూరం తీసుకొస్తుంది మోహన్ని మనకి కాకుండా చేసింది ఆరు సంవత్సరాలుగా నీ కోసం కాచుకున్నవాడు ఆరు నెలల్లో తన మనసు విరిగిపోయి ఇప్పుడు మళ్ళీ పెళ్లి చేసుకోబోతున్నాడంటే వాడి మనసును నువ్వు ఎంతగా బాధ పెట్టావో గుర్తించావా మళ్ళీ మళ్ళీ నన్ను మాట్లాడేందుకు పొలపడుస్తారో తప్ప చేసి అని ఒప్పుకుంటారు కదా నా కోసం కాదు ఆప్ చేత హలో సార్ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ బాగున్నారా బాగున్నా ప్రభు పాతికేళ్లు అల్లారు ముద్దుగా పెంచుకున్న దానివి నన్నెవరైనా తాకినా సహించలేని దానిది ఇప్పుడు పది మంది ముందు నా చెంపల పగలగొట్టాం తల్లివి నీకా హక్కున్నా కొడుకుని కారణం అడుగుతున్నాను చెప్పగలవా కారణం కారణం కావాలరా నీకు కట్టుకున్న పెళ్ళం వంశాన్ని ధరించే కుడుకు ఉండగా వాళ్ళని కాలని కాలదని మళ్ళీ పెళ్లి చేసుకున్న భ్రష్టుడు విను నీకు కారణం కావాలా ఒరే ఈ పాపిష్టి పనిచేసి చేసి మిడ్డల్ని మాత్రమే కాదు రా నువ్వు దూరం చేసుకున్నది కన్న తల్లిని నాకు కూడా దూరం అయ్యావు ఇక నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు పోదా పోదాం అన్యాయంగా నన్ను కొట్టింది చాలక నా నెత్తి నువ్వు నిందలు వేసి నేను చెప్పే సమాధానం వినకుండా వెళ్ళిపోవటం ఏమీ బాగుంటలేదు మీరు కారణం చెప్పకపోయినా పది మందికి తెలిసిన మన కథలో ఏ తప్పు చెయ్యని నేను అకారణంగా నిందితుల్ని కావటం అందరి ముందు ముద్దాయిలా మీ చేతని దెబ్బలు తింటూ చాలా అన్యాయం నా నిజాయితీని రుజువు చేసుకోవటానికి ఒక్క అవకాశం ఇవ్వండి అయ్యా మా గురించి మీ అందరికీ బాగా తెలుసు ఈవిడ మా అమ్మగారు ప్రాణం ఒక ఎత్తుగా ఇన్నేళ్ళు నన్ను పెంచింది ఈవిడ నా భార్య నన్నే తన ప్రాణంగా ప్రేమించింది కానీ ఇదంతా మా పెళ్ళయ్యేంత వరకే పెళ్ళయ్యాక వీళ్ళిద్దరూ కలుసుకున్నారు నా జీవితంలో ఆనందం నశించింది పాలు నీళ్లుగా కలిసిపోయి మగవాడి జీవితంలో నవ్వులు పూయించవలసిన ఎత్తా కొడళ్ళు ఉప్పు నిప్పులా పేలిపోయి నా పచ్చని జీవితంలో చండ్ర నిప్పులు చెరిగిపోశారు ఆ రావణాసుర కాష్టం ఇంకా సెగల పొగలై చెలరేగుతూనే ఉంది ఆరేళ్లుగా చూసి చూసి దిసిగిపోయాను అలిసిపోయాను ఈనాడు నా సుఖం నేను చూసుకున్నాను ఏ తప్ప వీళ్ళు చేసిన దానికి నా మీద నిందలు వేయటం భావ్యమా చెప్పండి మీరే చెప్పండి ఎవరు చెప్పాల్సిన అవసరం లేదండి నీ తప్పు చేయలేదు తప్పంత నాదే నేనే చేశాను నా అహంభావాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నం చేశాను కానీ మీ ఆనందాన్ని గురించి ఎప్పుడు ఆలోచించలేకపోయారు నాకు శాంతి జరగాల్సిందేలాంటి ఇలాంటి శాంతి జరగాల్సిందే మాకు బాగా బుద్ధి చెప్పావురా మా కళ్ళు తిరిపించావు కానీ బాధపడకూడదు అత్తయ్యా ఈ సమయంలో మనం బాధపడకూడదు ఆయన సంతోషం కోసం పెళ్లి చేసుకున్నారు ఆయన సంతోషం కాటే మనకు ఆనందం మనకి క్రిస్తానం లేదు పదండి అత్తయ్యా వచ్చిన వాళ్ళు ఎలాగో వచ్చారు నూతన దంపతుల్ని ఆశీర్వదించి మరీ వెళ్ళండి Mm-hmm.